ముందుగా నాకు ఈ చైర్మన్ పదవి రావడానికి ముఖ్య కారకులైన మన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మన ఉమ్మడి జిల్లా అధ్యక్షులు శ్రీ టిసి వరుణన్న గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన మన చిలక మధురెడ్డి అన్న గారికి, ముఖ్యంగా మన పత్తి చంద్రశేఖర్ అన్న గారికి. ఎందుకంటే మా నియోజకవర్గంలో ఆల్మోస్ట్ పెద్ద పదవైన మార్కెట్ చైర్మన్, 2 సింగిల్ విండో చైర్మన్లు, డైరెక్టర్లు, ఇలాగా ఎక్కువ పదవులు రావడానికి కృషి చేశారు. సో దీన్ని ముఖ్యంగా వారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన మన రాయలసీమ జిల్లా నాయకులందరికీ కూడా, అదేవిధంగా ఇన్ఛార్జీలకి, మన జనసేన కుటుంబ పెద్దలందరికీ కూడా, అందరికీ ఈ అవకాశం ఏంటంటే ఒకరికే వచ్చిందని కాదు, దీంట్లో భాగం ఎక్కడ ఉందంటే తప్పకుండా నాకు రావడానికి ఇక్కడ టీడీపీ వాళ్ళకి, అదేవిధంగా బీజేపీలు అందరికి ఇవ్వాలన్నప్పుడు కూర్చుంటే ఎక్కడెక్కడ ఎవరికి ఇవ్వాలన్న సమీకరణాల కారణంగా ఒక క్యాస్ట్ ఈక్వేషన్స్ కావచ్చు, అదేవిధంగా పార్టీల పరంగా కావచ్చు, చాలా ఈక్వేషన్స్ ఉంటాయి. ఆ ఈక్వేషన్స్ లో ఒక విధంగా ఒక వేరే నియోజకవర్గం రావాల్సింది ఇంకో నియోజకవర్గం పోతుంది, ఒక వ్యక్తి రావాల్సింది ఇంకో వ్యక్తికి పోతుంది. సో ఇక్కడ నాకు రావడానికి కూడా మిగతా వ్యక్తుల శ్రమ కూడా ఖచ్చితంగా నాకు ఉంటుంది. ఇది అందరి బాధ్యత, ఇది నా ఒక్కరిదే కాదు. మన ఇక్కడ ఉన్న మండల అధ్యక్షులు కావచ్చు, ఇన్ఛార్జీలు కావచ్చు, మన జిల్లా నాయకులు కావచ్చు, అధ్యక్షులు కావచ్చు, ప్రతి ఒక్కరి శ్రమతోనే నాకు కూడా రావడానికి కారణం. ఇది నా ఒక్కరి శ్రమే కాదు, ప్రతి ఒక్కరిది కూడా, ప్రతి ఒక్కరికి కూడా అదే. ఇది నా ఒక్కరిదే భావించడం లేదు. ఈ పదవి అనేది మన ఈ ఉన్న ప్రతి ఒక్కరు, ఈ నాయకులందరికీ కూడా ఖచ్చితంగా దీనిలో బాధ్యత ఉంది. వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది ఏంటంటే మన అనంతపురం జిల్లాకి మనకి ఎటువంటిది లేని సమయంలో కవాతు చేస్తే ఏ విధంగా జరిగింది తెలుసా? అంటే ఒక డీజిల్ పెట్టి కింద భూమి అదిరేది అంతా వస్తుంటే. ఇప్పుడు అధికారంలో ఉన్నాం, మన పుట్టపర్తికి వచ్చారు 2021లో. అప్పుడు కూడా అంతే, జన సమీకరణ చాలా బాగా విపరీతంగా జరిగింది. ఇప్పుడు అధికారంలో ఉండి ఉప ముఖ్యమంత్రిగా ఉండి 5 శాఖలు, అంటే ఏ నాయకుడు కూడా రాష్ట్రంలో అన్ని శాఖలు మెయింటైన్ చేయకుండా మన అధ్యక్షులు కూడా మెయింటైన్ చేస్తున్నారు అన్ని శాఖలు. సో ఇటువంటి పొజిషన్లో ఉండి దేశంలోనే ఒక ఘనతగా స్వీకరించిన మన అధ్యక్షుల వారు ఇక్కడికి వస్తున్నారు. తప్పకుండా అటువంటి సపరేట్ అయిన మన యొక్క మన నాయకులు కానీ మన కార్యకర్తలు కానీ అప్పుడు కవాతు టైంలో మన జెండాలు ఏ విధంగా ఉన్నాయో వాళ్ళతో పాటు మనం విపరీతంగా ఉండాలి. మనకి ఒక ఉప్పెనలా వచ్చేలా అంటే వాళ్ళకు కూడా మనం ఉన్నాము. ఎందుకంటే స్థానిక ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి. ఇది సందర్భం ఏంటంటే కింద ఇప్పుడు మనం ఎంత బలంగా చూపిస్తే స్థానిక ఎన్నికలకి అన్ని ఎక్కువ అడగలం. ఖచ్చితంగా మనం చాలా ఉన్నాము, ఇక్కడ బలంగా ఉన్నాము అంటే.